హలో ఫ్రెండ్స్, నమస్తే. మొదటి వీడియోలో గృహహింస మరియు వరకట్న వేధింపుల కేసుల్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారో తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో అసలు ఈ చట్టాలను మాత్రమే ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు, ఈ రెండు చట్టాల వల్ల వారికి కలిగే ప్రయోజనాలు ఏంటి, అసలు ఈ అలిమనీ విషయంలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఏ దేశంలోనైనా అలిమనీ ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసం ఈ రెండు చట్టాలనే ఉపయోగించడానికి నాలుగు బలమైన కారణాలున్నాయి. అందులో మొదటిది, ఈ రెండు ఆరోపణలు అంటే డొమెస్టిక్ వైలెన్స్, వరకట్నం. ఈ రెండు ఆరోపణలు ఉన్న కేసుల్లో త్వరగా డైవర్స్ దొరుకుతాయి మిగతా కేసులతో పోల్చుకుంటే. అంటే భర్త డైవర్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే సింపుల్ గా గృహహింస కేసు పెడితే చాలు, వెంటనే డైవర్స్ దొరుకుతాయి అలిమోనీతో సహా. ఇక రెండవది, ఈ లా ప్రకారం పిల్లల కస్టడీ కూడా కేసు పెట్టిన వారి చాయిస్ అయిపోతుంది. ఎందుకంటే న్యాయస్థానం భార్యను హింసించే ఒక దుర్మార్గుడికి పిల్లల సంరక్షణ ఇవ్వదు గనుక. ఇక మూడవది, హయ్యర్ షేర్ ఇన్ ప్రాపర్టీ. ఈ రోజుల్లో మోస్ట్లీ ఆస్తులు కొనే సమయంలో భార్యాభర్త ఇద్దరి పేరు మీద ఉండేలా చూసుకుంటున్నారు. అటువంటి ఉమ్మడి ఆస్తుల్లో ఎక్కువ వాటా విక్టిమ్స్ కే దక్కుతుంది. ఇక నాలుగవది అతి ముఖ్యమైనది, వీలైనంత ఎక్కువ భరణం పొందడం కోసం. In fact Raymond company owner Gautam Singhania కేసులో కూడా ఇదే జరిగింది. ఆయన భార్య నవాజ్ మోదీ ఆయన పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసు నమోదు చేసి పెళ్లైన 32 సంవత్సరాల తరువాత $1.4 బిలియన్ అంటే గౌతమ్ సింఘానియా పర్సనల్ ప్రాపర్టీలన్నింటిలో 75% ఇవ్వాల్సిందేనని ఏక బిగిన డిమాండ్ చేసింది. చాలా కేసుల్లో మొదట wife domestic violence case file చేస్తుంది. ఆ తర్వాత అటువైపు లాయర్లు, ఇటువైపు లాయర్లు, రెండు వైపులా పెద్ద మనుషులు కూరగాయల బేరమాడినట్టు బేరమాడి సెటిల్ చేసిన తర్వాత ఆ కేసును వెనక్కి తీసుకుంటుంది. ఇలా కూడా జరుగుతుంది చాలా కేసుల్లో. ఇందుకు ఒక perfect example cricketer Yuvraj Singh వదిన ఆకాంక్ష కేసు. మొదట ఆమె డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేయడం జరిగింది. యువరాజ్ సింగ్ సోదరుడి పైన మాత్రమే కాదు, మొత్తం యువరాజ్ ఫ్యామిలీ పైన. ఆ తర్వాత యువరాజ్ ఫ్యామిలీ ఆమె డిమాండ్ చేసిన 48 lakhs ఇవ్వడానికి ఒప్పుకోవడంతో ఆమె ఆ కేసులన్నింటినీ వెనక్కి తీసుకుంది. ఆ తర్వాత ఆమెకి ఫైనల్ సెటిల్మెంట్ జరిగిపోయింది, డైవర్స్ శాంక్షన్ కూడా అయిపోయాయి. అయితే ఇప్పటి వరకు మాట్లాడుకుంది ఒక ఎత్తు, ఇప్పుడు మాట్లాడుకోబోయేది అంతకు మించి. విడాకులు తీసుకోవడానికి అత్యుత్తమమైన మార్గం మ్యూచువల్ డైవర్స్. ఈ ట్రెండ్ మోస్ట్లీ హై ప్రొఫైల్ కేసుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి గొడవలు ఉండవు. ఆ కుటుంబం వారు ఈ కుటుంబం పైన, ఈ కుటుంబం వారు ఆ కుటుంబం పైన ఆరోపణలు, అవమానాలు, దాడులు ఏ సంఘటనలు ఉండవు. డిబేట్లు, బ్లేములు అసలే ఉండవు. అట్లీస్ట్ కెమెరాల ముందైతే ఉండవు. రెండు పార్టీల వాళ్ళు ఒక చక్కని టేబుల్ పైన కూర్చొని పర్ఫెక్ట్ అలిమోనీ అమౌంట్ కోడ్ చేసుకుని మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో డైవర్స్ కి అప్లై చేస్తారు. ఇలాంటి కేసులను ఒకసారి పరిశీలిస్తే హృతిక్ రోషన్ సుజానే ఖాన్ కేసులో సుజానే ఖాన్ హృతిక్ వద్ద నుండి 400 కోట్ల అలిమోనీ డిమాండ్ చేసింది. చివరికి 380 కోట్లకు బేరం కుదిరింది. ఇద్దరికి మ్యూచువల్ డైవర్స్ లభించాయి. చాలా వరకు సెలబ్రిటీస్ విషయంలో ఇలాంటివే చూస్తుంటాం. ఎందుకంటే పబ్లిక్ లో వారికి ఉన్న ఇమేజ్ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వారు ఈ మ్యూచువల్ డైవర్స్ కి మొగ్గు చూపుతారు. అంతేకాదు, మ్యూచువల్ డైవర్స్ అన్నిటికంటే ఫాస్టెస్ట్ డైవర్స్. పైగా ఇందులో అలిమోనీ అమౌంట్ డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అమీర్ ఖాన్ కిరణ్ రావు, అర్బాజ్ ఖాన్ మలైకా అరోరా ఈ రెండు కేసుల్లో కూడా అలిమోనీ ఎంత అనేది ఎవ్వరికీ తెలియదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మిమ్మల్ని వేధిస్తూ ఉండుంటుంది, ఈ అలిమోనీ అమౌంట్ ఎలా డిసైడ్ అవుతుంది? Right? Hindu marriage act section 25 ప్రకారం అలిమోనీ అమౌంట్ రెండు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో మొదటిది మెయింటెనెన్స్, అంటే నెల నెల కొంత మొత్తం ఇవ్వడం. ఇక రెండవది వన్ టైం సెటిల్మెంట్. ఇందులో ఒక లంసమ్ అమౌంట్ నిర్ధారణ చేసుకుని లైఫ్ టైం సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ చట్టం ప్రకారం కేవలం ఆడవాళ్లకు మాత్రమే భరణం వస్తుంది అంటే అంతకంటే తప్పు మరొకటి లేదు. వాస్తవానికి భరణానికి ఇద్దరూ అర్హులే.
ఆపరా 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 ఆపరా.
ఎవడ్రా నువ్వు తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు, మగాడికి ఎవడ్రా భరణం ఇచ్చేది? ఇదేగా మీ ప్రశ్న. సమాధానం చెప్తాను ఆగండి. ఈ భర్తలకు భరణం అనేది కొన్ని స్పెషల్ కేసెస్ లో మాత్రమే జరుగుతుంది. భర్త సంపాదించే పరిస్థితుల్లో లేనప్పుడు భార్య విడాకులు పొందాలనుకుంటే అతనికి భరణం చెల్లించాలి. ఉదాహరణకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మెంటల్లీ అన్స్టేబుల్ ఇలాంటి కేసులు అన్నమాట. ఇందుకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఉంది. 2014లో మహారాష్ట్రలోని నాందేడ్లో ఒక భార్య తన భర్త నుండి విడాకులు పొందింది క్రూయల్టీ కారణంగా చూపించి. అయితే 2 ఏళ్ల తర్వాత ఆ భర్త ఆమె నుండి నెలకి 15,000 రూపాయల భరణం డిమాండ్ చేస్తూ కేసు నమోదు చేశాడు. ఇందుకు బాంబే హైకోర్టు ఎప్పటి వరకు ఫైనల్ ఆర్డర్స్ రావో అప్పటి వరకు ఆ భార్య తన భర్తకి నెలకి 3,000 రూపాయలు ఇవ్వాలని సూచించింది. ఎందుకంటే భర్త వద్ద సంపాదన మార్గం లేదు. మొత్తంగా చెప్పాలంటే ఇండియాలో ఆడవారు కూడా భరణం చెల్లిస్తారు. కానీ మగవారితో పోల్చుకుంటే వర్కింగ్ ఉమెన్ ఇండియాలో చాలా తక్కువ. అందువలన ఇలాంటి కేసులు నూటికో కోటికో ఒకటి తగులుతూ ఉంటాయి. అయితే హిందూ మ్యారేజ్ యాక్ట్ లో గానీ మరే ఇతర సెక్షన్ లో గానీ ఎక్కడా ఎవరికి ఎంత భరణం ఇవ్వాలి అని తెలియజేయలేదు. అందువలన అమౌంట్ అనేది కేస్ కేసుకి మారుతూ ఉంటుంది. అయితే ఎంతెంత భరణం ఎవరెవరికి దొరకాలి అన్న దానిపైన సుప్రీంకోర్టు కొన్ని స్టాండర్డ్స్ సెట్ చేసింది. ఇందులో భరణం అనేది మంత్లీ శాలరీ బేసిస్ పైన ఆధారపడి ఉంటే శాలరీలో మినిమం 25% భరణం కింద చెల్లించాలి. ఒకవేళ ఇదే భరణం లంసమ్ అమౌంట్ రూపంలో చెల్లించాల్సి వస్తే దీనికోసం పర్టికులర్ గా అమౌంట్ నిర్ధారణ అనేది లేదు. జనరల్ గా చెల్లించే వారి యొక్క నెట్ ఇన్కమ్ కి 1/3 పార్ట్ ఇంక్లూడింగ్ ఓన్ అసెట్స్ చెల్లించాల్సి వస్తుంది. అసెట్స్ అంటే ప్రాపర్టీ, జ్యువెలరీ, వెహికల్స్ ఇలాంటివి అన్నమాట. సుప్రీంకోర్టు స్టాండర్డ్స్ మాత్రమే కాదు, మరికొన్ని స్టాండర్డ్స్ కూడా ఉన్నాయి. వాటి ఆధారంగా కూడా జడ్జెస్ అలిమోనీ డిసైడ్ చేస్తారు. అయితే ఇవి రకరకాల ఫ్యాక్టర్స్ దృష్టిలో ఉంచుకొని అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలు అయి ఉంటాయి. అందులో మొదటిది వయస్సు, educational qualification and health condition, వీటిని దృష్టిలో ఉంచుకుంటారు. ఇక రెండోది లైబిలిటీస్ ఆఫ్ పేయర్, అంటే భరణం ఇచ్చేవాడికి అప్పులు ఎంత ఉన్నాయి, ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. మూడోది డ్యూరేషన్ ఆఫ్ మ్యారేజ్, పెళ్ళై ఎన్నాళ్ళు అవుతుంది. నాలుగోది చైల్డ్ సపోర్ట్. మొత్తంగా చెప్పాలంటే ఇప్పటి వరకు చెప్పుకున్న అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని భరణం నిర్ణయించబడుతుంది. ఇన్ని ఫ్యాక్టర్స్ ని దృష్టిలో ఉంచుకునేది ఫెయిర్ అండ్ పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకోవడం కోసమే. బట్ ప్రతిసారి అందరికీ న్యాయమైన డెసిషన్ తీసుకోలేకపోవచ్చు. మనం వీడియో మొదట్లో చెప్పుకున్న క్రికెటర్స్ కేసులు ఈ కోవకు చెందినవే. అయితే కామన్ మ్యాన్ విషయంలో ఈ చట్టాలు దుర్వినియోగం అనేది తారాస్థాయికి చేరుకుంది. ఇందుకు 2-3 ఉదాహరణలు చెప్తాను. మదురైలో ఒక జటిలమైన కేసు ఇలాంటిదే జరిగింది. సెల్వరంజన్ అనే వ్యక్తి తన భార్య నుండి విడాకులు పొందాడు. అయితే భరణం కింద రెంట్ కోసం 10,000, మెయింటెనెన్స్ కోసం 10,000, కంపెన్సేషన్ కింద 50,000 చెల్లించాలని సూచించింది కోర్టు. అంతేకాకుండా వరకట్నాన్ని కూడా వెనక్కి ఇచ్చేయాలని ఆజ్ఞాపించింది. ఈ ఆర్డర్స్కి అగైనెస్ట్ గా అతను హైకోర్టుకు వెళ్ళగా, ఎందుకంటే అతను జాబ్లెస్, అతని వద్ద పని లేదు, ఇంత మనీ ఎక్కడి నుంచి తెస్తాడు? అయినా హైకోర్టు చెప్పిన మాట ఏమిటో తెలుసా? కూలి పని చేసైనా సంపాదించు, లేకపోతే రోడ్లపైన అడుక్కో, ఎలా సంపాదించైనా ఆమెకు భరణం ఇవ్వాల్సిందే. ఇదొక కేసు అయితే మరొక కేసు ఉంది. ఇది మహారాష్ట్రలోని జల్గాంలో జరిగింది. గౌరవ్ కాక్రే అనే వ్యక్తి కిడ్నీ ఫెయిల్ అయిన కారణంగా భార్యకు ఇవ్వాల్సిన భరణం 3 నెలలు చెల్లించలేదు. అంతకుముందు అతను భరణం మామూలుగానే చెల్లించేవాడు. ఆ భరణం ఎంతో తెలుసా? నెలకి 3,000 రూపాయలు. 3 నెలలు ఎదురు చూసిన అతని మాజీ భార్య అతనిపై చేసిన కంప్లైంట్ వల్ల అతనికి 11 నెలల శిక్ష పడింది. కిడ్నీ ఫెయిల్ అయిన అతను సరైన సమయానికి డయాలసిస్ అందక జైల్లోనే మరణించాడు. నెలకి 3,000 రూపాయల భరణం ఖరీదు ఒక ప్రాణం. ఇలాంటిదే ఇంకో కేసు. నోయిడాలోని ఒక యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? అతని భార్య, అతని మరుదులు అందరూ కలిసి 60 లక్షల రూపాయల భరణం కింద ఇవ్వాలని వేధించడం వల్ల. వాస్తవానికి ఈ భరణం తప్పు అని నేను అనటం లేదు. భరణం అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. పెళ్ళయిన తర్వాత అత్తవారింట్లో ఎన్నో అగచాట్లు పడుతూ అవన్నీ భరించి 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 చివరికి కాస్త ధైర్యం కూడగట్టుకుని బయట సమాజం తమను రక్షిస్తుంది, న్యాయస్థానం తమను రక్షిస్తుంది అని నమ్మి కోర్టును ఆశ్రయించే మహిళలు ఎందరో ఉన్నారు. వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వాల్సిందే, ఈ భరణం కట్టాల్సిందే. కానీ కేవలం భరణం కోసం మాత్రమే చట్టాలను దుర్వినియోగపరుస్తూ రకరకాల సెక్షన్ల కింద మనీ వసూలు చేస్తున్న వారి గురించి మాత్రమే ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. మీరే ఆలోచించండి, ఒక సాధారణ వ్యక్తి తిని తినక కష్టపడి పైసా పైసా కూడబెట్టి నిర్మించుకున్న వ్యాపారంలో 75%, లిటరల్లీ 75% డైవర్స్ అనే పేరుతో లాగేసుకోవడం ఫైనాన్షియల్ సపోర్ట్ అనగలమా? ఈ క్రికెటర్స్, బాలీవుడ్ సెలబ్రిటీస్ వీరిదంతా మరో ప్రపంచం. వాళ్ళలో వాళ్ళు కింద పైన పడతారు, మనకు అనవసరం. మరి కామన్ మ్యాన్ సంగతి ఏంటి? కోల్కతాలో ఒక మ్యాట్రిమోనియల్ స్కామ్ వెలుగు చూసింది. ఒక మహిళ 3 సార్లు వివాహం చేసుకుంది. ముగ్గురు పైన ఫేక్ కేసులు పెట్టి డైవర్స్ తీసుకుని ముగ్గురు వద్ద నుండి భరణం పొందింది. దీన్నేమంటారు? బిజినెస్ అనడం తప్ప ఏం జరుగుతుంది మన చుట్టూ? ఖచ్చితంగా ఈ భరణం విషయంలో మంచి చట్టాలు అవసరం. ఆ చట్టాలలో కూడా జెండర్ ఈక్వాలిటీ ఉండే చట్టాలు చాలా చాలా అవసరం. అసలే పెళ్లి చేసుకున్న పాపానికి ప్రియుడు మోజులో పడిన భార్యలు తమను ఎలా చంపబోతున్నారో అని తెలియక నిద్ర పట్టక చస్తున్నారు సగం మగవాళ్ళు. ఇలాగే పోతే మగవాడిగా పుట్టినందుకు బాధపడే రోజులు త్వరలోనే వస్తాయి సగటు మగవాడికి.
పురుషుల్లో రెండు రకాలు. ఒకటి మామూలు పురుషుడు, రెండు ఆల్ఫా పురుషుడు.
బొంగేం కాదు.